పద్మనాభస్వామి పైన పద్మంలో కూర్చున్న బ్రహ్మదేవుడు ఈ కలవరం విని కూర్చున్న పళంగానే కాస్త ముంగుకు ముందుకు వంగి కిందికి తొంగి చూశాడు. తల్లిదండ్రులు గొడవలు పడుతున్నారు. అత్తగారైనా ఆవిడగారంతే అంది సరస్వతి అటు చూడకుండానే వీణ వాయిస్తూ. సరస్వతి ఇటు చూడకుండానే నేనేమీ చెప్పకుండానే ఆవిడగారు అంతే అంటున్నావు. ఆవిడ శృతి పెంచి మాట్లాడడమే నీకు వినిపించింది కానీ మా తండ్రి గారు గుట్టుగా చేసిన చిలిపి పని కనపడదు కదా, అమ్మని ఏమనకు అన్నాడు బ్రహ్మ. అంటే అలాంటి కథ చెప్పడం ఆవిడ తప్పు కాదంటారా? అలాంటి కథ ఆవిడ చేత చెప్పించడం ఆయన తప్పు కాదంటావా? చేసేది చేయించేది వాగేది వాగించేది అన్నీ తానే అంటాడు కదా, మధ్య నన్నెందుకు హేళన చేస్తారు? నిన్నేమన్నాను? వాగేది వాగించేది అంటూ నా వాగీశ్వరి బిరుదు మీద శ్లేష వేస్తున్నారు. అపార్థం చేసుకుంటున్నావు దేవి. అపార్థమా? అదేం మాట? వాక్కు అర్థం, వాగర్థాలు అని ఉన్నాయి కానీ అపార్థం అనేది వినలేదే. లోపలికి వెళ్ళబోతున్న నారదుడు ఈ మాట విని అట్నుంచి అటే కైలాసానికి ఎగిరి వెళ్ళాడు. శంభో మహాదేవ వందనం. అర్ధనారీశ్వరుడు ఇబ్బందిగా చూశాడు తన ఒక్కడి పేరే చెప్పి వందనం చేసినందుకు. పార్వతి మరోవైపు చూస్తోంది ఇది గమనించినట్టు. పైన గంగాదేవి నవ్వును అణుచుకుంటోంది. నాయనా, నీ కలహాసనానికి కైలాసమే దొరికిందా అన్నాడు శివుడు. దేవా, నేనందుకు రాలేదు. మీరిద్దరూ వాగర్ధాల వంటి వారని కవులు కీర్తిస్తారు. కానీ వాగపార్థాలు అన్నవి ఉన్నవా అని తెలుసుకుందామను. అపార్థమా? అదేమిటి అన్నాడు శివుడు. జగన్మాత, మీరు చెప్పండి, అపార్థం అనేది లేదంటారా అన్నాడు నారదుడు. ఎందుకు లేదు? ఆయనలో అర్థాన్ని నేను ఇక్కడున్నాను. అపార్థం మా శిరస్సు పైన కొలువై కూర్చుంది. మేమే కొని తెచ్చుకున్నాము. లోకోపకారం కోసం ఆనాడు గరళం, ఈనాడు గంగారళం అంది సతి. ఇప్పుడు నేనేమన్నానని ఈ సీటు పోటీలు అంది సవతి. ఎవరేమన్నారని కాదు, ఏం చేశారని. అయినా నేను ఒకరిని ఎందుకంటాను? నా బంగారాన్నే అంటున్నాను. ఆకాశం నుంచి దూకే గంగను భూమి బద్దలు కాకుండా తాకిడి భరిస్తాను అన్నారు. ఇప్పుడు ధరిస్తున్నారు. భా అనలేదు, ధా అన్నాను. నువ్వు భా అని అపార్థం చేసుకున్నావు అన్నారు. ప్రమథగణాలలో కలవరం నంది భరి భరించలేక ముందుకు వచ్చాడు. మహర్షి వందనం, దయచేయండి అన్నాడు చెరుగ్గడ కొరుకున్నంత మృదువుగా.
నాయనా నందీశ్వర దయచేయండి అంటే రని రండి అని ఒక అర్థం ఉన్నా పొండి అని ఒక అపార్థం కూడా ఉంది. పదం అదే అయినా స్వరం వల్ల అర్థం మారుతుంది. నువ్వు ఏ అర్థంలో అన్నావో చెప్పు, నువ్వే చెప్పు. నంది ముఖం పక్కకి తిప్పుకున్నాడు. పోనీ నువ్వు చెప్పవయ్యా గణేశ. గణేశుడు హాయిగా నవ్వేశాడు. బాగు బాగు, మొత్తానికి అపార్థం మీమాంస అనేది మంచి కాలక్షేపమే అన్నాడు ఎటు తేల్చకుండా. కాలక్షేపమేం కర్మ, లాభసాటి కూడా. లోగడ భూప్రదక్షిణానికి పోటీ జరిగితే తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే అదే భూప్రదక్షిణం అని అపార్థం తీసి నెగ్గేశావు. అపార్థాలకి నిన్నే ముందు చెప్పాలి అన్నాడు కుమారస్వామి. కలియుగం. ఆంధ్రప్రభ కార్యాలయం. శ్రీకాంత శర్మ గారు, మీరు అపార్థ రచయితకి అసలు పురమాయించినది ఏమిటి అన్నాడు రచన చదువుతున్న సహసంపాదకుడు. అదే మన కృష్ణాష్టమికి ఏదైనా రాయమన్నాను. ఓహో, ఏదైనా అన్నమాటని ఏది పడితే అది అని ఈ రచయిత అపార్థం చేసుకున్నట్టుంది. ఇన్ని పేజీలు చదివాను, ఇంతవరకు కృష్ణుని గురించి ఒక్క ముక్కైనా రాయలేదు. దూరవాణి. పొరపాటు సార్, నాది కాదు మీది. ఒక్కటేమిటి, ఈ రచనలోని అన్ని ముక్కలు ఆయనవే. పాలలో వెన్నెల పాలలో వెన్నెల వ్యాపించి ఉన్నాడు. హనుమాన్లు గారు మధ్యలో తమరెవరు? అదే అపార్థ రచయితనండి. అసలు అపార్థం కల్పన ఆ పార్థసారథే. తమరు తప్పులో కాలేశారు. మీరు రాస్తున్నది కృతయుగం గురించి. అప్పటికి కృష్ణుడు పుట్టలేదు కదా. అంటే నా ఉద్దేశం విష్ణుమూర్తి అమాయకుడండి, ముక్కుసూటి దేవుడు. ఎవడైనా రాక్షసుడున్నాడంటే వెంటనే వెళ్ళి చంపేసి వచ్చి పడుకునేవాడు. తన చేతికి బురద అంటుకోకుండా దుష్ట శిక్షణ పనులు జరిపించే శిల్పం శ్రీకృష్ణుడిదే. జరిగింది ఏమిటంటే, కృతయుగంలో ఈ మంచితనం భరించలేనితనంలోంచి పుట్టి పీడించే బోరడం అనగా విసుగు అనే రాక్షసుడిని ఎలా చంపాలో విష్ణువుకి పాలుపోలేదు. అటు ప్రజలు విసుగు వల్ల అన్నిటా ఆసక్తి తగ్గిపోయి గడ్డాలు పెంచేసి, ఆడవాళ్ళు కాదు, తపస్సులోకి వెళ్ళిపోయేటట్టున్నారు. అప్పుడు రాబోయే ద్వాపరయుగంలో పుట్టబోయే గడుసు కృష్ణుడి బుర్రలో ఆలోచించి ఈ అపార్థం అనే పదాన్ని పదార్థాన్ని సంకల్పించి కల్పించాడు. అది మహావృక్షమై శాఖోపశాఖలుగా కొమ్మలు రెమ్మలుగా వర్ధిల్లింది. అంచేత లలిత స్కంధము కృష్ణమూలమే. తొలి ప్రయోగం విష్ణువే బాలభటుడు వామన రూపంలో చేశాడు. బలిచక్రవర్తిని పొగిడి మెప్పించి దానం అడిగాడు. చేజారి దేహి అని కాల్చాచి దండించాడు. అడిగింది మూడడుగుల మేర అయితే బలి మూడడుగుల నేల అని అపార్థం చేసుకున్నాడు.
ఇంతే కదా అనుకుని అంతేలేని దానం ఇచ్చాడు. దరిమిలా త్రేతాయుగంలో ఈ అపార్థ పదార్థం బాగా విజృంభించింది. రాముడు మాయలేడి మంచిలేడిగా అపార్థం చేసుకుని తరిమాడు. రామాయణం తగిలి మారీచుడు రామబాణం తగిలి మారీచుడు హా లక్ష్మణ అని పొలికేక పెట్టగానే సీతమ్మ తల్లి రాముడికి ఆపద అని అపార్థం చేసుకుంది. రాముడు అసహాయ శూరుడు, అజేయుడు అని లక్ష్మణుడు గర్వంగా చెప్పబోతే అతని భక్తిని కామంగా అపార్థం చేసుకుంది. ఆ తర్వాత కథ ఎన్ని మలుపులు తిరిగిందో, ఎలా ఉరకలు పరుగులు చేసిందో తెలుసు కదా. తెలిసినా కూడా విష్ణుమూర్తి చెప్పినట్టు తర్వాత ఏమైంది అనం అని మనం అడిగి చెప్పించుకునేటంత మహా ఇతివా ఇతిహాసం అయింది. అంతా అపార్థాల చలవే కదా. అంతేకాదు, సీతను చెరవిడిపించిన రాముడు లోకులు తనని కాముకుడని అపార్థం చేసుకుంటున్నారన్న చేసుకుంటారన్న భయంతో భార్యకి అగ్నిప్రవేశం ఏర్పాటు చేశాడు. నిజానికి ఆయనే లోకాన్ని అపార్థం చేసుకున్నాడు. ఆ తర్వాత ఎవడో ఒక పౌరుడి ఏకాభిప్రాయాన్ని లోకాభిప్రాయంగా అర్థం చేసుకుని నిండు చూలాలని అడవిలో వదిలేశాడు. కొన్నేళ్ల తర్వాత కుటుంబమంతా ఏకమవుతున్న శుభవేళ ఏదీ మరొక్క మారు హృదయేశ్వరి అంటూ మరొక శీల పరీక్షకై అగ్నిప్రవేశం కోరాడు. భర్త తన పరిశుద్ధత చాటం కోసం భార్యను అగ్ని పరీక్షలకు పెట్టడం రాముడికి అలవాటైపోతుందని అపార్థం చేసుకున్న సీతమ్మ తల్లి అగ్నిప్రవేశం బదులు భూగర్భ ప్రవేశం చేసి పుట్టింటికి చేరుకుంది. ఆడపిల్ల మళ్ళీ ఈడకే వస్తుంది అని ఆ సీతమ్మ తల్లి తల్లి అనుకోలేదు. సత్యయుగాలు కరిగి అసత్యయుగాలు ద్వాపరం కలి మొద కదిలాయి. తన యుగం ద్వాపరం రాగానే జగద్గురువు అపార్థాల కథను ఉత్సాహంగా నడిపాడు. ఒక అమ్మ కడుపున పుట్టి ఇంకో అమ్మ చనుబాలు తాగి అల్లరి చేశాడు. వీడు నావాడే అని అపార్థం చేసుకుని యశోద వాడిని రోలు కట్టింది. కొట్టబోయి ఏడ్చింది. కన్నతల్లికి దక్కని మాతృత్వ స్వర్గాన్ని ఏలింది. దేవుడు తప్ప మరెవడూ చేయలేని మహత్కార్యాలు బాల్యం నుంచి చేస్తున్నా ఎప్పటికప్పుడు కృష్ణ మాయదారి కృష్ణ మాయదారి దుప్పటి కప్పి వీడు చిన్నపిల్లాడే అని, సాధారణ కాకపోయినా అసాధారణ మానవుడని అందరూ అపార్థం చేసుకుని రెచ్చిపోయేలా చేశాడు. లేకపోతే కౌరవులు తాళ్లతో కట్టేయగలవనుకోరు కదా. కురుసభకు సంధికని రాయబారం వెళ్ళి యుద్ధ రాయబారంగా వినిపించిన మహాశిల్పిని ఏమని పొగడగలం? తీరా యుద్ధవేళ ఆయుధం పట్టనని, కావాలంటే పగ్గాలు పట్టుకు రథం తోలుత తోలగలనని చెప్పాడు. పార్థ రథసారథిగా పగ్గాలు చేపట్టిన ఆ జగద్గురువు నిజానికి రథసారథి కాదు, పార్థసారథే అయ్యి పార్థుడినే నడిపాడు.
ధర్మరాజు చేత అశ్వత్థామ హతః కుంజర అన్న వాక్యానికి అర్ధాపార్ధ స్వరాలతో సంగీతం సమకూర్చాడు. కొడుకు చనిపోయాడని ద్రోణాచార్యులు అపార్థం చేసుకుని ఆయుధం దింపేశాడు. మరొకసారి ఆ గగనమండలంలోకి సుదర్శన చక్రాన్ని పంపి సూర్యాస్తమయ భ్రాంతిని కల్పించాడు. సైంధవుడు మోరసాచి మెడలెక్కించగానే అర్జునుడు అతడి తల తెగవేశాడు. కలియుగం. కృష్ణాష్టమికి ఏదైనా రాయమంటే ఏదో రాసిన ఈ రచయితని సంపాదకులు అపార్థం చేసుకుని ఆనందంగా ఈ రచనని ప్రచురించారు లేదా తిరస్కరించారు. ఏదైనా అపార్థమే. అసలు ఇవాళ అపార్థమే జీవనానికి ఆయుపట్టు, బండిని సరదాగా నడిపే ఇంధనం. గాలం చివర ఉన్న ఎర చేపని చూసిన సొరచేప బేవార్సు గాలం చివర ఉన్న ఎర్రచేపని చూసి చూసిన సొరచేప బేవార్సు భోజనంగా అపార్థం చేసుకోకపోతే జా జాలరికి జనానికి భోజనం లేదు. ఒక్క రూపాయి జీతం చాలు, మీ సేవకై ప్రాణాలు ధారపోస్తాను అనే దొరని ప్రజలు దొరగా అపార్థం చేసుకుంటేనే ప్రభుత్వాలు ఏమిటయ్యా నీ దేశసేవ, దేశం కోసం ప్రాణాలు ధారపోస్తానన్నావు, మేమంతా పస్తులతో చస్తున్నాం అని తెగేసి అడిగితే ప్రాణాలు ధారపోస్తానన్నమాట నిజమే, కానీ నా ప్రాణాలు కావు మీవి అని నా ఉద్దేశం. ఒక్క ప్రాణం ఏ మూలకని మీరే నన్ను అపార్థం చేసుకున్నారు, నన్ను నొప్పిస్తున్నారు అని అనగానే మనం నాలుక కరుచుకుంటున్నాం. చూడ్డానికి వాడడానికి బాగుందని కాకరకాయను చీపో అంటున్నాం. చూడ్డానికి వాడడానికి షేపుగా ఏపుగా ఉండే ఐస్ క్రీమ్ని అపార్థం చేసుకుని జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం. బీద బట్టల వాళ్ళంతా దొంగలని, గొప్ప బట్టల వాళ్ళంతా దొరలని, పాముని తాడని, స్వాములారు దేవదూతలని, మన తప్పుల్ని చూపే వాళ్ళని శత్రువులని, ఒప్పుల్ని పొగిడేవాళ్ళు మిత్రులని, మన రచనలు అచ్చువేసే పత్రికలు మంచివని, వెయ్యనివి కావని, ఇలా. శ్రీ అపార్థసారథి మన జీవన రథాలను తోలుతూనే ఉన్నాడు. ఏమయ్యా స్వామి నిజమేనా అని అడిగితే నవ్వి నవ్వనట్లు నవ్వుతాడు. మనం దెబ్బతిన్నప్పుడు గొడవ పెడితే మీకు స్వయంగా ఆలోచించగల బుద్ధి ఇచ్చాను, తెలుసుకోండి, తేల్చుకోండి, నాదే ఉంది అంటాడు. మా బుద్ధిని నడిపేది నువ్వే కదా అంటే ఎబ్బే బుద్ధి కర్మానుసారిణి అంటాడు. మీ పాటి లౌక్యం నాకు తెలుసు, మీకు నచ్చినవన్నీ నా మహిమ, కాకపోతే మీ కర్మ అంటాడు. దొంగ దొరకదు, మనకే కాదు తనకే దొరకని దొంగ. కృష్ణం వందే జగద్గురుం పంతొమ్మిది వందల తొంభై ఆరు.